మీరు ఎంతమందిని చేస్తారో అంతమంది కొన్ని లక్షలుగా వస్తూ ఉండయి మాకు డబ్బులు ఈ మీరు వేసుకోండి పేదోళ్ళు పేదోళ్ళు మీరు వేసుకోండి మీకు డబ్బులు ఎక్కువగా వస్తాయి మీరు పదహైదు వేలు అయితే పదహైదు వేలు పదహైదు వేలు ముప్పై వేలుగా పడుతుంది మీరు ఎంత చేసినా కూడా కాదు అని చెప్పని అనేసి మా ముండ మోపి చేసినారు సార్ ఈ మరి చేసి మేము ఏ ఒక్కొక్కరు అయితే ఊరి పోసుకొని కావాలని సార్ నిజంగానే లక్షల కుంది గట్టు ఉండరు లక్షల కుంది చేస్తున్నారు ఈ మారిగా ఈ మరి మోసం చేసేది బాగా వేస్తారు ఇది అది ఎవరన్నా అయిపోయి మా డబ్బులు రిటర్న్ అయినా కావాలా లేదు తీసుకొని నా కొడుకుని ఊరు పట్టుకొని అన్నా నా కొడుకులు కట్ట ఇదిగా ఉండాలి సార్ ఈ మారు మోసం చేసేది కాదు పిల్ల పాపలతో కూడా మేము కడుపు కట్టుకొని కట్టినాం సార్ మేము ఒక్కొక్కరుతా ఉన్నాం ఇప్పుడు ఇంత ఆడాలి వచ్చినారే కానీ ఈ ఆడాలకు కూడా న్యాయం జరిగేట్టుగా చేయాలి సార్ ఇది మాకు ఈ గ్రూప్ అనేది గ్రూప్ లో ఉండే ఆదాయం తీసుకొని పెట్టింది యమలమ్మ ఇంకో స్వామి ఎవరు గండమ్మ అంట ఆ అమ్మ జయంతి మేడం అంట సార్ ఆ అమ్మకి వచ్చి ఈ అమ్మకి చెప్పి ఈ అమ్మ వచ్చి మాకు వచ్చి ఆపలి కింద వేసుకోండి అంటే నేనైతే ముప్పై ముప్పై వేలు వేస్తున్నాను సార్ నేను ముప్పై వేలు నేను అంత ఇది ఒళ్ళు బాగలేని మనిషిని ఏదో ఆశ వస్తే ఆశ సార్ మాకు ఒళ్ళు బాగలేకుండా ఉండేదాన్ని సార్ మేము తడుపు వచ్చినారంటే గ్రూపులు కట్టరు అది డాక్టర్ గ్రూపులు కూడా కట్టరు ఏమి చేయరు సార్ ఇంకా ఇదే ఖచ్చితమైన మాట చెప్తా ఉండేది ఇది ఒకటే కానీ ఇంత చేసిన వాళ్ళు మేము ఇది స్టేట్మెంట్ రాసి సార్ మీరు ఏం తీర్పు చెప్తారో ఏం న్యాయం చేస్తారో చేయాలి సార్ మీరు మేము ఎంత మంది సార్ కడుపు కట్టుకోవాలి డబ్బులు దొంగతనం ఇది చేయాల్సిన అవసరం ఏం సార్ వచ్చింది ఆ ముండ్లకి ఏం వచ్చింది లంచ్ లో ఉండే సరే వాటికి ఇదిగమ్మాసుకుంటే ఇస్తాము ఇంత చేస్తే చేస్తామని చెప్పండి లంచం ఇప్పుడు రాలేదు సార్ ముందుకే అవి దొంగతనంగా జరుగుతాను ఇప్పుడు రావాలి సార్ అమౌంట్లో ఏదైనా కానీ ఇంత ఆపు పెట్టించినాము చేసినామన్నారు కదా రావాలి సార్ రేట్కి మేము ఇంత ఇది చేసి మా కడుపు కాళ్ళు కట్టుకొని చేస్తాండాము ఒకటి లోటు వస్తుందో మరి మాకు తెలీదు ఇంతమంది గ్రూప్లో ఉండే ఆడవాళ్ళని మోసం చేసినాయంటే ఇంకెంతటికైనా తెగిస్తాయి కదా సార్ అవి ఎంతటికైనా తెగిస్తాయి కదా అవి ఆ లంచాము ఎంతటికైనా తెగిస్తాయి లంచా కొడుకులు ఎంతకైనా తెగిస్తాయి సార్ ఇప్పుడు ఇంతమంది ఆడవాళ్ళు కడుపు కట్టుకొని ఆడుతున్నాం సార్ మేము మా గురు మాళ్ళకి తాగలకుండా పోతుందా వాళ్ళకి అంత ఇదిగా ఉండాలా అండి నమస్తే నమస్తే అండి నా పేరు పుష్ప మేము కూడా సంఘంలో ఒక మెంబరే కాకపోతే దీని గురించి వచ్చి అనే అమ్మాయి మాకు ఇష్యూ చేసింది అంటే గంటా ఊరు ఆమె ఏం చెప్పిందంటే అక్క నాకు అమౌంట్ వస్తా మీరు కూడా చేసుకోండి మీకు కూడా వస్తుందని ఖచ్చితంగా చెప్పారు కానీ వాళ్ళందరూ ఏమంటున్నారు సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి లేడు కానీ ఆయన పేరు పెట్టుకొని ఈ రాజేష్ అనేవాడు మెప్పనాలో ఉండే ఆర్పీలో చెప్పుకుని వచ్చినారు మా దగ్గరకు వచ్చి మేము దగ్గర దగ్గర మూడున్నర లక్షలు వేసినాం అంటే గోల్డ్ పైన తెచ్చి ఇంకా కొంచెం తెచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసినాం తర్వాత మొన్న మీటింగ్లో కూడా రాజేష్ ఏమన్నా నేను యూఎస్ వెళ్తున్నాను వాటి గురించి మీకు చెప్తాను ఆయన బాస్ మెసేజ్ ఇస్తాడు అని చెప్పాడు కానీ ఒకసారి సార్ మేము చెప్పేది ఏమంటే ప్రతి ఒక్కరూ దీన్ని ఏదో వస్తుందనే ఆశతో పదివేలు ఐదు వేలు వేసుకున్నారు అది మాది కూడా తప్పు ఉంది లేదని చెప్పలే కానీ మీరు నిన్నటి నుంచి మళ్ళీ మెసేజ్ చాటింగ్ వస్తూనే ఉన్నాయి దాంట్లో ఆ యాప్లో మళ్ళీ కొత్త యాప్ అంట దాంట్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయండి మీకు అమౌంట్ వస్తుంది ఎవరు ఇక్కడ బుడ్డిగా నమ్మిపోయి మోసం పోయే వాళ్ళు లేరు కానీ సార్ ఒకటి ఆర్పిల ద్వారా కొంత మెంబర్స్ యాడ్ అయినారు దీంట్లో ఆర్పీలు అకౌంట్ని ఒకసారి చెక్ చేస్తే వాళ్ళు అనేసి ఉదాహరణ నేను ఒక ఇరవై వేలు వేసిటా ఆర్పిల దగ్గర ఒక రెండు లక్షలు అంటే టీమ్ బెనిఫిట్ అని ఉంది దీంట్లో ఆ టీమ్ లో ఒక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ ఉంటుంది అవి తెచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ఒక ట్వంటీ థౌసండ్ టెన్ థౌజండ్ ఫైవ్ థౌజండే ఇస్తే బాగుంటుంది అందరూ ఏమంటున్నారు మేము డోక్రా సంఘాల్లో అయితే లోన్లు కట్టము మా దగ్గర అమౌంట్ లేవు వాళ్ళు ఎవరిని పెంచుకొని వస్తే పెంచుకోవాలని కానీ ఆర్పీలు ముందుకు రావాలి సిబ్బంది ముందుకు అంటే ముందు ముందుగా రాజేష్ తీసుకురావాలి సార్ ఖచ్చితంగా రాజేష్ వస్తే తీనా ఆమె ఇంకా సుబ్రహ్మణ్యమా ఇంకానే వాళ్ళందరూ బయటకు వస్తారు ఇది మాత్రం మీరు అందరూ గుర్తుంచుకొని పేదలకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ పలునేరు పట్టణం తర్వాత పక్కన ఉన్నట్టు గ్రామాల ప్రజలందరూ కూడా చాలామంది ఒక డాష్ అనే యాప్ని నమ్మి కొంతమంది దాంట్లో పలునేరు పట్టణం ప్రజలు ఉన్నారు వ్యక్తులు ఉన్నారు వాళ్ళందరినీ నమ్మి వీళ్ళ ద్వారా డబ్బులు మోసపోమనే ఉద్దేశంతో చాలామంది సొంతంగా ఒకరికొకరు తెలియకోకుండా చాలా డబ్బులు వాళ్ళకి ఇన్వెస్ట్ చేయడం జరిగింది ఈ యాప్ ద్వారా చాలామంది మోసపోయినట్టుగా నేను అటు దినం గుర్తించారు వాళ్ళందరూ కూడా మా మమ్మల్ని నేను అప్పుడో చేయనారు డిఎస్పీ గారు కూడా కలిసి ఎప్పుడైంట్ చేయడం జరిగింది కానీ నిన్న ఈ రోజు వరకు ఎవరు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కేసు నమోదు చేసి ఎవరైతే దీంట్లో నిందితులు ఉన్నారో వాళ్ళందరిపైన చట్టరిత ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది సాధ్యమైనంత డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయనే విధంగా కూడా మేము దర్యాప్తు చేసి ఒకవేళ ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఎవరైతే నిందితులు ఉన్నారో ముద్దాయిలు మెయిన్ వ్యక్తులు ఎవరెవరు ఉన్నారో వీళ్ళలో వాళ్ళందరినీ కూడా మేము తప్పకుండా అదుపులోకి తీసుకొని ఈ డబ్బుల గురించి విచారించి తప్పకుండా బాధితులందరికీ కూడా న్యాయం చేసేలాగా ఖచ్చితంగా మేము ఈ ఈ విషయంలో అందరికీ న్యాయం చేసేలాగా చర్యలు తీసుకుంటామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం కాకపోతే మా వైపు నుంచి అందరికీ విజ్ఞప్తి ఏమంటే దయచేసి ఎవరు కూడా ఏ యాప్ కూడా నమ్మద్దు డబ్బులు ఎవరికి ఫ్రీగా ఊరికే రావు మీకు అందరికీ తెలుసు పదిహేను వేలు డబ్బులు కడితే లేదా పదివేలు డబ్బులు కడితే రోజుకు ఐదు వందలు వస్తాయని చెప్పి నమ్మించారు కొంతమందికి డబ్బులు కూడా వేశారు వేసిన తర్వాతనే వాళ్ళు ద్వారా పక్కన వాళ్ళకి ప్రమోట్ చేయడం జరిగింది అందరు కూడా నమ్మినారు ఖచ్చితంగా వేస్తారు అనే ఉద్దేశంతో నమ్మడం నమ్మడంతోనే వస్తాయనే ఉద్దేశంతో కట్టి మోసపోయారు కాబట్టి వాళ్ళందరికీ న్యాయం చేసేలాగా తప్పకుండా చెట్లైతే చర్యలు తీసుకోవడం జరుగుతుంది సరే అమౌంట్ ఏమైనా అదే మనకు ఆ ముద్దయిలు ఎవరైతే దొరికి వాళ్ళ దగ్గర అమౌంట్ ఇద్దా లేకపోతే ఈ అకౌంట్స్ ఎక్కడ పోయినాయి ఈ యాప్ ఎక్కడి నుంచి వచ్చింది తర్వాత ఈ బ్యాంకులో ఎన్ని అకౌంట్స్ ఉన్నాయి ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయినారు ఇవన్నీ మనము దర్యాప్తులో తెలుసుకున్న తర్వాతనే డబ్బులు ఫ్రీజ్ చేయడం కానీ ఇవన్నీ కూడా చేస్తుంది దాని తర్వాత మనం రికవరీ చేసి ఇంకొకటి ద్వారా ఎవరెవరు బాధితున్నారో వాళ్ళందరి కలిసి చేయడం జరుగుతుంది చూద్దాం ఇప్పుడు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఎంత ఉంది అనేది మనకు తెలియాలి వాళ్ళని పిలుచుకోవచ్చు మనం విచారించిన తర్వాత వాళ్ళు కూడా ఏదైనా కమిషన్ కాసపడి చేసారా లేకపోతే వాళ్ళ వాళ్ళని వాళ్ళే మనం తీసుకున్నారా లేదా వాళ్ళే తయారు చేయించారా అనేది మనకు దర్యాప్తులో తెలుస్తుంది ఆర్పిల్లు సార్ దాంట్లో దాంట్లో ఆర్పిల్ ఉన్నారు అని చెప్పి అదే అదే వాళ్ళందరినీ కూడా మనం విచారించాల్సి వస్తుంది మనం డ్యాప్ విచారించిన తర్వాతనే మనకు నిజాలు తెలుస్తుంది